ఈరోజైతే కొబ్బరి బూరెలు చేస్తానండి. కొబ్బరికాయతో బూరెలు, కొబ్బరి కూరతో బెల్లం. ఇది ఇంకా సోయి అనమాట. ఇంకా బూరెలు ముంచుకోవడానికి ముంచి ఇంకా నూనెలో వేసుకోవాలి. ఆయిల్లో బియ్యం పిండి రుబ్బండి, మినప్పప్పు రుబ్బు, బియ్యం పిండి కలిపి పెట్టాను. తర్వాత కొబ్బరికాయ ఇవి కొట్టుకోవాలి. కొబ్బరికాయ కొట్టేసి కోరేసి బూరెలు ఇంకా ఎలా చేస్తానో చూడండి ఒకసారి. కొబ్బరికాయతో ఇప్పుడైతే ఇగో కొబ్బరి కూర అయితే కోరుకోనండి ఇలాగా కొబ్బరికాయ. ఇప్పుడు బెల్లం వేయాలి. ఒక కొబ్బరికాయకి ఒక పావు కిలో కొంచెం తక్కువ బెల్లం వేయాలి. ఈ రెండు ఇలా మిక్సీ చేసుకోవాలి, కలుపుకోవాలి. కలుపుకొని పొయ్యి మీద పెట్టుకోవాలండి. పాకం రావాలి ఉండల్లాగా. పొయ్యి మీద పెట్టుకుందాం. పావు కిలో కొంచెం తక్కువ ఉంటుంది బెల్లం. పొయ్యి మీద పెట్టుకుందాం. ఇంకా పాకం అవ్వాలి. ఇది ఇంకా పాకము ఇలా కలుపుతూనే ఉండాలండి. కలుపుకొని ఉండాలి. రెండు ఒకసారి ఇలా పెట్టాలి. పెడితేనే ఇంకా పాకంలాగా వస్తుంది, ఉండలాగా. కొబ్బరి బెల్లం. ఇంకా సిమ్లో ఇంక పెట్టుకోవాలి. ఇంకా ఎక్కువ మంటలో పెడితే మాడిపోద్ది. ఇంకా సిమ్లో ఇలా పెట్టుకొని పాకం రావాలండి.
కలుపుతూనే ఉండాలి కొబ్బరి బూరెలకి. నేనైతే కొబ్బరికాయ తీసుకున్నాను. ఇంకా ఒక అర్ధ పావు బెల్లం అండి. ఈ బెల్లం మొత్తం కరిగిపోవాలి, పాకం అయిపోవాలి. కలుపుతూనే ఉండాలి. పాకం అయితే ఫుల్గా ఇంకా అయిపోయిందండి. ఇంకా ఇగో కొబ్బరి బెల్లము, ఇంకా కొబ్బరి బెల్లం ఇలా కలిపి పెట్టుకోవాలండి కొబ్బరి బూరెలకి. చూడండి ఒకసారి, ఇంకంతేని పాకం అయిపోవాలి. మనకి ఇంకా ఉండ రావాలండి. బాగుంది చూడండి, ఫుల్గా వర్షం అండి. ఇంకా కొబ్బరి బూరెలు అయితే వేసానండి. ఇగో ఈ రుబ్బు మిగిలింది, ఇందులో ఇంకా ఇగో ఈ బెల్లం వేసి కలుపుకొని చిన్న సిట్టు బూరెల్లా చేస్తానండి. ఖాళీ రుబ్బుతోనే చిన్న చిన్న చేస్తాను. ఈ బెల్లం వేసి కలుపుకొని చేసుకుందాం. ఇంకా బెల్లం బూరెలు అని అంటాం. సిట్టు బూరెలు చిన్న చిన్నవి పునుకులు పునుకుల్లాగా మంచిగా కలుపుకోవాలి. మరి కొద్దిగా బియ్యం పిండి వేసి కలుపుకుంటున్నాండి. మళ్ళీ అయితే బూరెలు తీసేసుకుందామండి.
ఇప్పుడైతే ఇంకా చిన్న చిన్న చిట్టి బూరెలు అన్నాను కదా, ఇలాగ వేసుకుందాం. ఇంకా మామూలుగాని తీతీగా బాగుంటాయి. ఇంకా సోయి మిగిలిపోయిన తర్వాత, పిండి మిగిలిపోయిన తర్వాత ఇలా బెల్లం కలుపుకొని వేసుకోవాలండి. చిట్టి బూరెలు అయితే ఒకసారి మళ్ళీ కలిపేసుకుందాం. ఈ గిన్నెలోకి తీసేసుకుందాము. అయిపోయాయి. ఇలాగ అయిపోవాలి. ఇంకా ఇవి ఇలా ఉడికిపోవాలండి ఆయిల్లో. తీసేసుకుందాం. ఇంకా బెల్లం వేసాను కదా, ఇలా నల్ల నల్లగా ఉంటాయి, ఎర్రగా ఎర్రగా ఎగిపోయినట్టుగా ఉంటాయండి. కానీ లోపల ఉడకదు, కాసేపు ఉడకాలి ఈ బూరెలు అయితే. వట్టి పిండితో బూరెలు. బెల్లం వేస్తే ఇంకా ఇలా ఎర్రగా కనిపిస్తాయండి. కొద్దిగా వేసుకుందాం.
ఇవైతే కొబ్బరి బూరెలు అండి. ఇవైతే మామూలు బెల్లం వేసి చేశాను పునుకుల్లాగా బాగుంటాయి.
నేను అని బయటకు వెళ్ళాను, మళ్ళీ వస్తున్నాను. నైట్ రాలేదు.
ఇవి బూరెలు అండి, కొబ్బరి బూరెలు, కొబ్బరి కూరతో.
ఇద్దరు కలిసి నడుస్తున్నారు. ఇక్కడే
ఇవైతే మామూలు చిట్టు బూరెలు అండి, బెల్లం అదే రుబ్బు మిగిలింది అన్నాను కదా అవి. ఒక లైక్ అయితే చేయండి, తప్పకుండా మర్చిపోవద్దండి. మళ్ళీ కొత్త వీడియోతో మళ్ళీ వస్తాను మీ ముందరికి. బాయ్ అండి.